నేను మీ జాకిర్ సిన్ ఏంటి షాక్ అయ్యారా బ్యాక్ గ్రౌండ్ చూసి ఎస్ ఈ రోజు మనం క్యామిల్ మిల్క్ అసలు వాటి నుంచి మిల్క్ ఎలా తీస్తారు సో వాటి కాస్ట్ ఎలా ఉంటుంది అండ్ వాటి డైలీ రొటీన్ ఎలా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది ఒక నేను ఒక ఏదో ఒక ఎడారి అడ్వెంచర్ టైప్ లో వచ్చేసినట్టుగా అయితే నాకు అనిపిస్తుంది సో లెట్స్ వాచ్ వీటి మీద ఒక స్పెషల్ ఫోకస్ అయితే చేసేద్దాం సో ఈ ఫామ్ కి సంబంధించిన ముఖేష్ గారు ఉన్నారు ఒకసారి మాట్లాడి చూద్దాం సో నమస్తే అండి నమస్తే సో ఏంటండి మాములుగా ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ ఇక్కడ అంటే ఇరవై ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు సో ఎన్ని క్యామిల్స్ ఉన్నాయి అన్న మన దగ్గర అంటే ఉన్నాయి ట్వంటీ వరకు ఉన్నాయి సో చూస్తున్నారు కదా క్యామిల్స్ చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తున్నాయి ఇటు చూపిండి ఒకసారి సో చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తున్నాయి ఇందాక నుంచి నేను ఇక్కడే ఉన్నాను అనమాట వాటితోటి ఫుల్ గా టైం స్పెండ్ చేశాను సో అన్న ఈ రోజు వీటి గురించి స్టోరీ మాములుగా అసలు వీటి డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి ఒకసారి చెప్తారా ఏమంటే ఇది పాలు అమ్ముతారు సిక్స్ హండ్రెడ్ రూపీస్ లీటర్ ఉంటది ఓకే లీటర్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందా లీటర్ ఇంకా షుగర్ క్యాన్సర్ ఇంకా అన్ని ప్రైవేట్ డాక్టర్స్ కూడా ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు క్యామిల్ మిల్క్ తీసుకోవడం చాలా హెల్తీ అని రెగ్యులర్ గా మనం గేదె పాలు ఆవు పాలు చూస్తాం కదా సో వాటికంటే కూడా డబుల్ మిల్ డబుల్ ఇది ఫైదా ఉంటది మిల్క్ నుంచి ఏంటంటే చాలా బాగుంటది మనం అందరు కానీ షుగర్ అన్ని పనికి ఉంటది ఎస్ అవును రెగ్యులర్ గా మనం తీసుకునే పాలు కంటే వీటిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పి డాక్టర్స్ కూడా ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు సో అయితే అసలు ఎన్ని పుట్టలు అన్న మామూలుగా వీటి దగ్గర మిల్క్ అంటే ఎనీ టైమ్స్ ఎనీ టైమ్ అంటే టైం ఇది చేస్తారు మూడు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఓకే మాములుగా ఇప్పుడు వీటికి డైలీ రొటీన్ అంటే ఎలా ఉంటుంది అన్న పొద్దున్నే మాములుగా ఏ టైం కి తీస్తా ఉంటారు ఏంటంటే మూడు మూడు పెడతారు ఓకే సో డైలీ త్రీ టైమ్స్ తీస్తారు కదా మాములుగా ఎన్ని లీటర్స్ వరకు క్యామిల్స్ పొద్దున అంటే ఒక లీటర్ మధ్యాహ్నం రెండు లీటర్ సాయంత్రం ఒక లీటర్ కి ఫైవ్ లీటర్ సిక్స్ లీటర్ మిల్క్ కంపల్సరీ సో ఒక్కొక్క క్యాములు ఫైవ్ లీటర్ ఉంటాయి ఓకే ఓకే కి సో ఈ మనం చూసుకుంటే ఇది ఎన్ని లీటర్స్ ఇస్తుంది అన్న ఇది అంటే ఫైవ్ సిక్స్ లీటర్ ఉంటాయి ఫైవ్ సిక్స్ లీటర్ మూడు లీటర్ ఓకే వేరే ఇది ఉంటది ఎంత బలం ఉంటే అంత మిల్క్ ఇస్తారు వీటికి సపరేట్ గా పాలు ఎక్కువ ఇవ్వడానికి ఏమన్నా అవి ఏమైనా ప్రోటీన్స్ ఏమైనా దాన పెడతారు చెనకాయ పొట్టు పెడతారు ఇంకా బెల్లం నీళ్ళు తాపిస్తారు ఓకే ఇంకా ఇది చక్క పత్తి ఉన్న అది ఉంటారు ఒక దాన ఉంటది అది సాయంత్రం పెడతారు ఓకే సో క్యామిల్స్ మామూలుగా బయటికి కూడా పంపిస్తూ ఉంటారన్న ఎక్కువ ఇప్పుడు షూటింగ్ కి ఇంకా బర్త్డే పార్టీ గణేష్ కి ఇంకా నవదుర్గా దేవుడికి పని ఉంటే అది పనికి ఎవరికి కావాలి వాళ్ళు తీసుకుపోతారు ఎట్లా ఉంటుంది అన్న అంటే వచ్చి మీరు ఇయర్స్ అవుతుంది అంటున్నారు కదా సో మామూలుగా ఎందుకని హైదరాబాద్ హైదరాబాద్ అంటే బెస్ట్ ఉన్నాయన్న మాకు అంటే చాలా నచ్చింది ప్రాబ్లం ఏం లేదు మంచిలు కూడా మంచిగా ఉన్నాయి అందరు హైదరాబాద్ లో అందరు మంచిగా ఉన్నారు ఏంటంటే హెల్ప్ హెల్ప్ చేస్తారు ఇక్కడ ఏంటంటే వేరే ఊర్లో అంటే ఎంత హెల్ప్ చేరు మహారాష్ట్ర గాని ఇంకా కర్ణాటక గాని తమిళనాడు కానీ వాళ్ళంతా అయిపోయింది ఇక్కడ అంటే ఓకే సో మాములుగా ఒక క్యామిల్ మిల్క్ ఇవ్వడానికి కావచ్చు సో ఇంత అవ్వడానికి ఎన్ని పడుతుంది అన్న అంటే ఒక రెండు సంవత్సరం దాకా మిల్క్ ఇస్తారు ఓకే ఆ తర్వాత అంటే ఇంకా పెట్టి చేసిన తర్వాత ఒక పదమూడు సంవత్సరం నెలల తర్వాత ఇంకా బేబీ బేబీ తర్వాత తర్వాత మంత్స్ వస్తుంది వచ్చిన తర్వాత ఎన్ని మంత్స్ అన్న మిల్క్ రెండు సంవత్సరం దాకా ఇంకా టూ ఇయర్స్ వరకు మిల్క్ ఇస్తుంది ఇది అంటే టూ ఇయర్స్ అయింది మిల్క్ ఇస్తుంది ఇదా ఇప్పుడు కూడా రెడీగా ఉన్నాయి ఇప్పుడు అంటే రెండు లీటర్ మూడు లీటర్ మాములుగా ఇప్పుడు బేబీ ఇప్పుడు ఎంత అవడానికి మామూలుగా ఎన్ని రోజులు పెడుతున్నాయి ఎన్ని ఇయర్స్ పెడుతుంది ఐదు సంవత్సరం కావాలి ఓకే ఫైవ్ ఇయర్స్ సరిపోతుంది ఓకే సో ఎక్కువగా మన దగ్గర పాలు తీసుకునే వాళ్ళకి కావచ్చు సో ఎట్లా ఉంటుందన్న కాస్ట్ ఆరు వందల లీటర్ ఉంటాయి లీటర్ సిక్స్ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ లీటర్ హాఫ్ లీటర్ ఓకే అంటే ఇట్లా కస్టమర్ వస్తే కస్టమర్ ముందే తీసి కస్టమర్ ముందే ఇస్తారు అప్పుడే పిండి ఇస్తారు అప్పుడు ఫోన్ చేసి వాళ్ళు వస్తే అప్పుడే పిండి ఇస్తారు సో ఇంతకు ముందు ఎగ్జిబిషన్ లో ఇట్లా మనం రెగ్యులర్ గా ఎగ్జిబిషన్స్ ఎక్కువగా కనిపించాయి సో ఇప్పుడు చాలా రేర్ అయిపోయినాయి కదా ఎగ్జిబిషన్ లో కూడా పంపిస్తారు ఇంకా రిజార్ట్ ఉంటది ఇంకా సర్కల్ సిక్స్ ఉన్నాయని ఓకే శంషాబాద్ లా అక్కడ కూడా మా బుర్రము వంటలు అక్కడ కూడా నడుస్తుంది ఒక సంవత్సరం అయింది ఇంకా జిల్బిఆర్ లో ఉన్నాయి దగ్గర అక్కడ కూడా ట్యామిల్ హార్స్ నడుస్తుంది అక్కడ ఓకే ఎట్లా ఉంటుంది అన్న వీటికి ఇప్పుడు మాములుగా ఇప్పుడు ఇక్కడ వీటి చేత వీటిని ప్రెగ్నెంట్ చేయడానికి అయితే క్రాసింగ్ అనేది ఉంటుంది కదా చలికాలంలో ఉంటాయి అది ఎక్కువ ఎక్కువ అంటే చలికాలంలో ఉంటది ఓకే చలికాలంలో సో మామూలుగా ఇట్లా మరి క్రాసింగ్ చేయించాలంటే ఎక్కడ తీసుకెళ్తారు మన దగ్గర ఉన్నాయి ఇక్కడ వంటలు పెద్ద వంటలు బ్రీడ్ది వంటలు ఉంటది వాళ్ళతోటి చేపిస్తారు సో వాళ్ళతోటి చేపిస్తారు మాములుగా బయట వాటికి కూడా చేస్తారన్న అదే క్రాసింగ్ బయట వంటలు ఎవరన్నా తెచ్చుకుంటారు అట్లా కాదు మా దగ్గర ఓన్లీ మీకే మా దగ్గర ఉంటది వంటలు బ్రీడ్ వంటలు ఉంటది మా దగ్గర బ్రీడ్ ఉంటుంది సో స్పెర్మ బయటికి పంపించడం అట్లా ఇట్లా ఉన్నాయి చిన్నపిల్ల ఉన్నాయి సంవత్సరం తర్వాత అంటే పెద్ద అయిన తర్వాత బ్రీడ్ చేస్తారు ఒకసారి చూద్దాం వీటికి ఇచ్చే ఫుడ్ చూద్దాం సో ఏంటి ఇదే నాన్న ఇదే ఉన్నాయి పొట్టు ఉంటాయి అప్పుడు అంటే పది రూపాయల కిలోకి ఇట్లా తెచ్చారు ఇప్పుడు అంటే ట్వంటీ రూపీస్ కిలో అయింది ఏంటంటే మా నేమ్ అంటే ఒక సంవత్సరం మొత్తం ఇట్లా పెట్టి ఇట్లా రండి ఒక సంవత్సరం దాకా ఇది పెట్టి ఉంచుతారు ఏంటంటే వానకాళ్ళ ఆకులు దొరుకుతాయి గాని మళ్ళా ఇది వానల పోదు కదా మళ్ళీ ఇది పెడితే కడుపు నింటే కాదు అవునా ఇది గరం ఉంటది ఇది అంతా శనగ పొట్టు ఉంటుంది కదా శనగ చెట్లు ఉంటాయి కదా ఇరవై రూపాయలు కిలో అయింది ఎంత ఇది కిలో ట్వంటీ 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 కిలో ట్వంటీ అప్పుడు నేను పది రూపాయలు కిలోకి తెచ్చారు టెన్ రూపీస్ ఉన్నప్పుడు మీరు తీసుకొచ్చారా సో ఇట్లా మొత్తం ఒకేసారి ఒకేసారి ఇది అంటే లక్ష పైనది ఉన్నాయి ఇది ఇది లక్ష పైన పైన ఉంటాయి ఓకే సో చూస్తున్నారు కదా సో ఇది వచ్చేసి వంటే ఫుడ్ అన్నమాట బట్ వా గుర్రం గుర్రం కోసం సో గుర్రం కూడా ఇదే తింట గుర్రం కూడా ఇదే తింటాయి ఓకే వీటిలో ఏమైనా మిక్స్ చేసి ఇస్తుంటారా అన్న ఏమంటే ఇది అది పొట్టు ఉంటది అది గోధుమల పొట్టు ఉంటే కలిసి గోధుమల పొట్టు ఓకే అది కలిసి తినిపిస్తే అది ఇంకా బలం ఉంటది వంటలు కూడా బాగానే తింటది ఇంకా గుర్రం కూడా బాగానే తింటుంది లోపల కూడా చాలా వెచ్చగా ఉంది ఓకే సో ఇది ఎన్ ఇయర్స్ బేబీ అన్న ఇది అంటే ఒక సంవత్సరం చూడడానికి కొంచెం పెద్దదిలాగా కనిపిస్తుంది సో మామూలుగా ఎంత చార్జ్ అన్న బయట ఇప్పుడు ఫంక్షన్స్ కావచ్చు మ్యారేజ్ అంటే మూడు వేలు నాలుగు వేలు ఇట్లా తీసుకుంటారు చాలా దూరం ఉంటే దాకా తీసుకుంటారు ఇక్కడ అయితే మూడు వేలు ఇట్లా తీసుకుంటారు ఏంటంటే ఇట్లా దగ్గర ఉంటే తప్ప దూరం అయితే తీసుకుంటారు ప్రోగ్రామ్ కి కూడా బాగానే పంపిస్తారు రాజస్థాన్ డెకరేషన్ ఉంటాయి క్యామెల్ కి ఇంకా మంచిగా కనిపిస్తా

సో యాక్చువల్లీ మిల్క్ తీసే టైం అవుతుందంట మనకు కూడా ఒకసారి తీసి చూపిస్తా అంటున్నారు ఒకసారి చూద్దాం పద ఓకే అది ఎన్ని బేబీ అన్న అది మూడు నెలల బేబీ అన్న త్రీ మంత్స్ బేబీ త్రీ మంత్స్ అవుతుందా సో ఇప్పటి వరకు ఈ క్యాములు ఎన్ని బేబీస్ ఇచ్చింది మీకు ఇది ఇచ్చింది మూడు బేబీ ఇచ్చింది త్రీ బేబీస్ వరకు ఇచ్చింది సో ఇదంతా మాములుగా మీ దగ్గర పెరిగింది అది మా దగ్గర పెరిగింది ఓకే ఎలా ఉంటుంది అన్న దీంట్లో మీకు లాభాలు నష్టాలు ఉంటాయి అంటే అప్పుడే అంటే మళ్ళీ ఏమన్నా చిన్నప్పటి నుంచి ఇదే పని ఉన్నాయి మా తాత నుంచి ఇదే పని ఉన్నాయి మాకు వేరే పని అంటే మాకు ఇది పడదు కానీ ఇదే పని నాకు బెస్ట్ ఉన్నాయి చిన్నప్పటి నుంచి ఇదే పని మాకు జరుగుతుంది ఓకే ఇదే ఇంట్రెస్ట్ చిన్నప్పటి ఇంట్రెస్ట్ ఉంది సో మాములుగా బేబీకి ఒక్కొక్కసారి ఎక్కువ పాలు ఇవ్వడం అట్లా చేస్తుంటారా మామూలుగా బేబీస్ కి స్టార్టింగ్ లో ఎక్కువ పాలు ఇవ్వాలంటుంటారు కదా అట్లా ఇస్తూనే ఉంటారు ఓకే ఎక్కువ ఇస్తుంటారు ఇదేంటి మేలా ఫీమేలా మేల్ మేల్ ఓకే మేల్ మేల్ మామూలుగా ఎన్ని ఎన్ని కి ఇది మనకి యూస్ అవుతుంది మామూలుగా యూస్ చేసుకోవడానికి అంటే ఒక కాల్ ఐదు సంవత్సరం దాకా ఐదు సంవత్సరం నుంచి పెద్ద ఓకే ఫైవ్ ఇయర్స్ నుంచి పెద్దది అయిపోతుంది సో ఇందా మనం చూసింది వన్ ఇయర్ ది కదా వన్ ఇయర్ కి చాలా పెద్దది అయింది యాక్చువల్లీ ఓకే చూడండి ఇటు ఓకే రండి మీరు ట్రై ఒకసారి మనం కూడా తీసి చూద్దాము యాక్చువల్లీ ఇట్లా నొక్కగాళ్ళు వచ్చేసి బట్ నాకైతే ఇంతకు ముందు ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ లేదు సో తన్నది కదా ముందు ఇట్లా సో ఇదైతే లీటర్ అన్న హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ యాక్చువల్లీ మనం ఒక్కదానికి ఊరికి ఇట్లా అనగాళ్ళు వచ్చేసాయి కదా సో ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం అన్న మీరు కూడా టేస్ట్ చేయండి అన్న ఓకే ఒకసారి అయితే మనం కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో సో ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి టేస్ట్ చేశాను సో మనం ఇద్దరు కలిసి టేస్ట్ చేద్దాం ఎట్లా ఉన్నాయి నైన్టీ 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 అంట ఓకే చాలు చాలా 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 సో చూస్తున్నారు కదా క్యామిల్ మిల్క్ సో యాక్చువల్లీ ఇప్పుడే తీసాం కాబట్టి కొంచెం వెచ్చగా ఉన్నాయి కదండి అంతే ఉంటాయి కదా సో టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్ గా అనిపించింది మాములుగా ఇప్పుడు గేదె పాలకే సాల్ట్ సాల్ట్ గా అనిపించింది సో నిజంగా తాగితే డాక్టర్స్ కూడా సో రెగ్యులర్ గా మనం తీసుకునే పాలకంటే కూడా వీటిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి అన్నట్టుగా కూడా ఎక్కువ ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు యాక్చువల్లీ సో మిల్క్ అయితే చాలా బాగుంది సో నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ లా అనిపించింది ఓకే ముఖేష్ గారు ఏంటి నా ఆర్డర్ పెట్టారా వీటికి

రోజుకి ఎన్ని పూట్లు ఇస్తుంటారన్న వాటర్ వాటర్ అంటే మూడు పూట్లు పెడుతుంటారు వాటర్ అంటే వాటర్ ని దాచుకుంటే అంటారు నిజమేనా అది అట్లా అట్లా ఏం లేదు అంటే ఇక్కడ ఒక వంటల్లో ఒక పాటు వాటర్ సేవ్ చేసుకుంటే అంటుంటారు అది అంటే రాజస్థాన్ లో ఉంటాయి ఇక్కడ అది పాతీ ఇది ఇప్పుడు ఇప్పుడు ఓకే ఇప్పుడు అట్లా దాచుకుని ఇక్కడైతే ఉండవు మన ఏరియాలో అట్లా జమానాలో ఉన్నది పాత జమానాలో ఇప్పుడు లేదు ఇప్పుడు వచ్చే వాటర్ లేవా అసలుకి పొద్దున ఒకసారి మధ్యాహ్నం సాయంత్రం ఓకే సో అన్న అయితే మనం వీటి గురించి ఒకసారి తెలుసుకుందాం ఆ వాటి మిల్క్ ఎంత ఇస్తుంది ఏంటి ఒకసారి మనకి క్లుప్తంగా మన వ్యూవర్స్ కూడా తెలిసి ఇలా చూద్దాము సో మామూలుగా వాటర్ లో అయితే ఓన్లీ బెల్లం ఒకటే ఇస్తుంటారా బెల్లం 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 ఇంకా ఇంకా చొనకాయ పొట్టు ఉంటాయి అక్కడ అది తినిపించాలా ఇంకా చెట్లు యాపాకు మరి చెట్లు ఓకే అది చెట్లు తినిపిస్తూనే ఉంటారు ఇవి చిన్నవి కదన్నా చిన్నది ఓకే దీనికి ఇంకే ఉన్న మూడు మూడు నెలలు ఉన్నాయి సో ఎట్లా ఉంటుంది అన్న ఒకవేళ మీరు అమ్మాలన్నా కొనాలన్నా వీటి కాస్ట్ ఎంత ఉంటుంది అయితే మామూలుగా ఎంత ఎంత ఉంటుంది వీటి కాస్ట్ కొనాలంటే కొనాలంటే అసలు అన్న ఇదే చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇదే ఉంటది ఇదే పని మీద వస్తాయి ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నారు కదా సో ఎట్లా అనిపిస్తుంది మాములుగా ఇక్కడ అంతా

ఒకవేళ మీకు ఒకవేళ మిల్క్ కానీ ఒకవేళ వీటిని ఈవెంట్స్ కి కానీ కావాల్సి వస్తే బ్రదర్ ఒకసారి వాళ్ళ అడ్రస్ అయితే చెప్తారు అంతే కాదు వాళ్ళ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వటం జరుగుతుంది సో మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు ఒకసారి మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలన్నా ఇక్కడ రావాలంటే మలక్ పేట కూడా అబ్జల్ నగర్ మధ్య అబ్జల్ నగర్ మజ్జి ఓకే ఓకే దిగల్ కూడా అండ్ థ్యాంక్ సో మచ్ అన్న స్టోరీకి కోఆపరేట్ చేసినందుకు థ్యాంక్ యూ ఓకే